Welcome to special analysis. Nirama Mandava. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే అమరావతి మునిగిపోబోతోంది. ఈ మాట అంటోంది ఎవరో కాదు, తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి. అమరావతి ప్రజలు కానీ ఏపీకి సంబంధించిన ప్రజలు కానీ అమరావతి మీద ఈరోజు భవిష్యత్తుకు సంబంధించి చాలా హోప్స్ పెట్టుకొని ఉన్నారు. అలాంటి సందర్భంలో ఏ వైఎస్ఆర్సీపీని విమర్శలు చేస్తే దాన్ని అక్కడ రైతులే, అక్కడ అమరావతికి చెందిన ప్రజలు లేకపోతే ఏపీ ప్రజలు తిప్పికొడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అమరావతి మీద విషం పోసే ప్రయత్నం చేస్తున్నా ఎక్కడ ఆయన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. తాను కూడా అసలు ఈ విషయంలో ఒకసారి డిఫెన్స్లో పడతా ఉంది ఆ పార్టీ. అమరావతి మీద తమ స్టాండ్ మార్చుకునే ప్రయత్నం చేస్తే తమకు భవిష్యత్తులో ఇబ్బంది అని కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ ఆలోచన చేస్తూ ఉంది. అలాంటి సందర్భంలో ఈరోజు రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి నోట్లోంచి ఇలాంటి మాటలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏపీ ప్రజలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. పర్టికులర్లీ టీడీపీ క్యాడర్ ఎక్స్పెక్ట్ చేయలేదు, అమరావతి రైతులు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అమరావతి మునుగుతోంది అనే మాట రేవంత్ రెడ్డి నోట వెంట ఎందుకు వచ్చింది అనేది ఈరోజు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. చంద్రబాబు నాయుడికి సంబంధించి చాలా ఆయన ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తారు, తన గురువే అని యాక్సెప్ట్ చేస్తారు. బట్ రాష్ట్ర ప్రయోజనాల దగ్గరికి వచ్చేటప్పటికి రాష్ట్ర ప్రయోజనాలు రాష్ట్ర ప్రయోజనాలే, చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అన్నట్టుగా కూడా బిహేవ్ చేశారు. అది ఎవరైనా welcome చేయాల్సిందే, ఎందుకంటే తెలంగాణ నుంచి ఆయన ముఖ్యమంత్రిగా రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు కాబట్టి. ఇక ఈ క్రమంలోనే ఆయన ఇటీవలే రీసెంట్గా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి ఆయనకు వయసు అయిపోతూ ఉంది, లోకేష్ మరీ చిన్నోడు అయిపోయాడు అని కూడా కామెంట్ చేశారు. అది కూడా ఒక రాజకీయ విమర్శగాను, ఎందుకంటే పొలిటికల్గా ఎవరికైనా సరే ఎంత క్లోజ్ ఒక ఇంట్లో ఉన్న వాళ్ళకైనా సరే, లైక్ కవిత లాగో, కేటీఆర్ లాగో, షర్మిల జగన్ లాగో ఒక ఆధిపత్య పోరు ఉంటుంది. సో ఆ యాంగిల్లో ఆయన విమర్శలు చేశారని సరిపెట్టుకోవచ్చు. కానీ ఎలాంటి సందర్భం లేకుండా అసందర్భంగా ఈరోజు రేవంత్ రెడ్డి అమరావతిని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. ఇది చాలామందికి డైజెస్ట్ కావట్లేదు. తన రాష్ట్రం మీద ముఖ్యమంత్రి హోదాలో తను ఫోకస్ పెట్టుకోవచ్చు. హైదరాబాద్ రాజధాని కాబట్టి దాన్ని ప్రపంచ రాజధానులకు సమానంగా దాన్ని తీసుకెళ్ళి నిలబెట్టవచ్చు. హైదరాబాద్ని తాను ఓన్ చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. దానికి ఎవ్వరు కూడా అభ్యంతరం పెట్టరు, దానికి ఎవరు కూడా ఆబ్లిగేషన్ పెట్టరు. అలాంటిది రేవంత్ రెడ్డి అమరావతిని ఉద్దేశించి అమరావతి మునిగిపోతుంది అంటూ కూడా ఆయన కామెంట్ చేయడం. హైదరాబాద్ కూడా మునిగిపోయింది. చాలా చోట్ల వర్షం వచ్చినప్పుడు బస్తీలేంటి, మొన్నటి మొన్నటి వరకు బస్తీలే చాలా సార్లు ఏఎస్ మక్తా దగ్గర నుంచి సింగడ్ బస్తీ దగ్గర నుంచి లోయర్ ట్యాంక్ బండ్ వరకు మూసీ పరివాహక ప్రాంతం మొత్తం కూడా మునిగిపోయేది. కానీ ఈరోజు చూస్తే సిటీలో మెయిన్ మెయిన్ రోడ్ల మీద కూడా వర్షం వచ్చినప్పుడు మునిగిపోతూనే ఉంది, జనం ఈత కొట్టుకుంటూ వెళ్తానే ఉన్నారు. కానీ అది మళ్ళీ మరుసటి రోజుకో రెండో రోజుకో ఆ నీళ్ళు ఎటంటే అటు వెళ్ళిపోతూ ఉంటే నీట్గా మళ్ళీ హైదరాబాద్ క్లీన్గానే కనిపిస్తాయి. హైదరాబాద్ రోడ్లు వర్షం వచ్చినప్పుడు ఎక్కడైనా నీళ్లు నిలవడం సహజమే. ఆ తర్వాత దానికి ఆ వర్షం ఆగిపోయిన తర్వాత ఆ నీరంతా కూడా పక్కకి వెళ్ళిపోతుంది, కాలువల్లోకో దానికి ఆప్షన్ ఉన్న సైడ్కి వెళ్ళిపోతుంది. కానీ ఇది వైఎస్ఆర్సీపీ గత కొంతకాలంగానే కాదు, అమరావతి రాజధానిగా చంద్రబాబు నాయుడు ప్రకటన చేసినప్పుడు అసెంబ్లీలో ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అమరావతిని స్వాగతించారు. ప్రతిపక్షంలో ఉండి కూడా ఇంకా ఇంకా ఎక్కువ ల్యాండ్ ఎక్వైర్ చేయండి అంటూ సలహా కూడా ఇచ్చారు. బట్ ఒకవైపు మద్దతు ఇస్తారు, ఒకవైపు ఒక చిన్న రక్తం బొట్టు చెందకుండా, ఒక చిన్న లాటి విరగకుండా 33,000 ఎకరాలని రైతులు స్వచ్ఛందంగా చంద్రబాబు నాయుడు మాట నమ్మి రాజధాని కోసం త్యాగం చేయడం జరిగింది. బట్ అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద, అమరావతి రైతుల మీద, అమరావతి మీద, అమరావతి రాజధాని మీద విషం చిమ్మడం ప్రారంభించారు. చంద్రబాబు నాయుడు అనే సామాజిక వర్గం కేంద్రం, ఆయన సామాజిక వర్గం కేంద్రంగా ఆయన మీద ఉన్న పగను మొత్తాన్ని ఆ సామాజిక వర్గం మీద చూపించేవాళ్ళు. అలా అమరావతి మీద కొన్ని వందల కేసులు వేయించారు ఆర్కే లాంటి వాళ్ళతో కలిసి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే అమరావతి ఉండదు అని చంద్రబాబు నాయుడు గారిని టీడీపీ ప్రచారం చేసినా, బట్ అమరావతి విషయంలో మేము మాట మార్చమని చెప్తా వచ్చారు జగన్మోహన్ రెడ్డి. అది నమ్మే స్థానికంగా అమరావతి చుట్టూ ఉన్న తాడేపల్లి లాంటి కాన్స్టిట్యున్సీస్ కానీ, మంగళగిరి కాన్స్టిట్యున్సీస్లో కూడా ఆ రోజు వైఎస్ఆర్సీపీ గెలవడం జరిగింది. వన్స్ జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత అమరావతి వద్దు, మూడు రాజధానులు ముద్దు అని ఒక తుగ్లక్ నిర్ణయం తీసుకున్నారు. ఇది తుగ్లక్ నిర్ణయం అనడానికి ఎలాంటి సందేహం కూడా లేదు. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత పోనీ కర్నూలులో న్యాయ రాజధాని పెట్టారంటే ఒక ఇటుక వేయలేదు, వైజాగ్లో ఏమన్నా ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ పెట్టారంటే ఒక చిన్న మట్టే లేదు. అలాంటిది అమరావతిని ధ్వంసం చేసే ప్రయత్నం జరిగింది. 5 ఏళ్ల పాటు అమరావతి రైతులు రోడ్డెక్కి తమ నిరసన వ్యక్తం చేసే ప్రయత్నం చేస్తే అన్ని రకాలుగా దాన్ని తొక్కేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఆఖరికి ప్రెగ్నెంట్ లేడీస్గా ఉంటే వాళ్ళ కడుపులో తనటం, మహిళా రైతుల మెడలో తాలుబొట్టులను కూడా హేళన చేయడం, అది ఒక వేసల రాజధాని అంటూ ఇటు మొన్న ఓడిపోయిన తర్వాత ఆయన కూడా బుద్ధి రాలేదు జగన్మోహన్ రెడ్డి. మొన్న కూడా మనం చూసాం వేసల రాజధాని అంటూ కేసులు పెట్టించుకున్న పరిస్థితి. ఇలా అమరావతిని ఒక బూచిగా చూపిస్తూ జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ సోపానానికి మెట్లేసుకునే ప్రయత్నం చేశారు. కానీ ఆ అమరావతి ప్రజల ఏడుపు, 5 ఏళ్ల పాటు అమరావతి ప్రజల మానసిక క్షోభ జగన్మోహన్ రెడ్డి కుర్చీని డైరెక్ట్గా హిట్ చేసింది. అందుకే ఎప్పుడు కూడా ఒక రాజు, మనం రాజ్యం అనుకుంటే అది ఏదైతే అధికారం అనేది రాజు ఎప్పుడు కూడా ప్రజలందరూ సంక్షేమాలతో సుఖ సంతోషాలతో ఉండాలనుకోవాలి. కానీ ఎప్పుడు ఏడుస్తూ తన చుట్టూ వాళ్ళు తిరుగుతూ ఉంటే అది ఏ రాజుకి ఏ అధికారానికి కూడా శోభనివ్వదు. ఆ ఏడుపే జగన్మోహన్ రెడ్డికి తగిలింది. ఈవెన్ వాళ్ళు ఎక్కడ రాళ్ళేస్తారా తన మీద పరదాలు కట్టుకుని మరీ జగన్మోహన్ రెడ్డి సెక్రటేరియట్కు ఇంటికి తిరిగిన పరిస్థితి అయితే ఉంది. అలా జగన్మోహన్ రెడ్డి ఈరోజు రెండోసారి ఓటమి పాలైన జగన్మోహన్ రెడ్డి చాలా ఘోర ఓటమి, 11 ఓట్లు అనేది అమరావతి రైతులు ఈడ్చి పెడితే ఎక్కడో పడింది వైఎస్ఆర్సీపీ వెళ్ళి ఈ రోజున. దాని నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా స్టిల్ విషం చిమ్ముతూనే ఉన్నారు. అందుకే ఆ పార్టీ నేతలు చాలామంది ఈరోజు జగన్మోహన్ రెడ్డిని కన్విన్స్ చేస్తున్నారు, ఎలాగైనా అమరావతి మీద స్టాండ్ మార్చుకోవాలి, లేకపోతే మనం పూర్తి స్థాయిలో డైల్మాలో పడతాం. ప్రజలందరూ కూడా 3 ప్రాంతాల ప్రజలు యాక్సెప్ట్ చేశారు అమరావతిని, అటు రాయలసీమ కానీ ఇదే విధంగా ఇటు ఉత్తరాంధ్ర కానీ అందరూ కూడా అమరావతిని, కోస్టల్లో ఉన్న అమరావతిని యాక్సెప్ట్ చేశారు, ఈస్ట్ అండ్ వెస్ట్ కానీ. అలా యాక్సెప్ట్ చేయబట్టే ఈరోజు కూటమికి అంత మ్యాండేట్ వచ్చింది వన్ సైడెడ్గా. కూటమిలో అధికారంలో 3 పార్టీలు కూడా దాన్ని స్వాగతిస్తూ ఉన్నాయి. ఈవెన్ కాంగ్రెస్ కూడా అమరావతి రాజధానిని స్వాగతించింది, షర్మిల లాంటి వాళ్ళు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇంతమంది ఏకాభిప్రాయంతో ఒక నిర్ణయం పట్ల జగన్మోహన్ రెడ్డి ఒక్కడే వ్యతిరేకంగా వెళ్తా ఉన్నారు. అందరూ ఇటు వెళ్తే నేను ఒక్కడే ఇటు వెళ్తాను అంటుంటేనే జగన్మోహన్ రెడ్డికి అలాంటి బిటర్ ఎక్స్పీరియన్స్ ఎదురవుతోంది. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఆ విషయంలో బుద్ధి తెచ్చుకొని ఇంకా రైతులకు 10 రూపాయలు కంపెన్సేషన్ ఇస్తా అంటే అధికార పార్టీ కాదు 20 రూపాయలు ఇవ్వాలని అడిగితే జగన్మోహన్ రెడ్డి క్రెడిబిలిటీ ఉండి ఉండేది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి ఇంకా అమరావతిని తొక్కేసే ప్రయత్నం, అమరావతి మీద విషం చిమ్మే ప్రయత్నం చేస్తుంటే ఇంకా అక్కడ రైతుల్లోని ఆ రాజధాని ప్రాంతంలో ఉన్న వ్యక్తులతోని ఇంకా వ్యతిరేకత మూటగట్టుకుంటా ఉన్నారు. అలాంటి పార్టీనే ఈరోజు అమరావతి విషయంలో పునరాలోచించాలి అని చెప్పి ఆ పార్టీ నేతలు డిమాండ్ చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని. అలాంటిది ఈరోజు రేవంత్ రెడ్డి అన్నెసరీగా అమరావతిని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అమరావతి ముంపు ముంపు అని ఆల్మోస్ట్ నెల రోజులుగా వైఎస్ఆర్సీపీ ఏదైతే విష ప్రచారం చేస్తుంది. దాన్ని ఖండిస్తూ ఎక్కడికక్కడ టీడీపీ నేతలు కానీ టీడీపీకి చెందిన సోషల్ మీడియా కానీ మొత్తం ఎక్కడికక్కడ వీడియోలు చేసి ఎక్కడ మునిగింది అమరావతి చెప్పండి అంటూ కూడా సవాల్ విసురుతుంది. ఒక్కరు కూడా దానికి సమాధానం చెప్పట్లేదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి ముంచే ప్రయత్నం చేశారు. గతంలో బుడమేరు వరదలు వచ్చినప్పుడు పడవలను పెట్టి కృష్ణానదికి అడ్డం పెట్టి చంద్రబాబు నాయుడు ఇంటి కాపాడుకోవడం కోసం ఏదైతే నీళ్లు కిందకు వదిలేరంటూ కూడా ఆయన ఆరోపణలు చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న మొన్న పొన్నూరు మొత్తం మునిగిపోయింది కొండవీటి కారణంగానే ప్రచారం చేయడం జరిగింది. ఇలా జగన్మోహన్ రెడ్డి తనకు అవకాశం వచ్చినప్పుడల్లా, వరదలు వచ్చినప్పుడల్లా అమరావతి వైపే చూపిస్తారు, అమరావతిని ఒక బూచిగా చూపిస్తూ ఉంటారు. కానీ అమరావతి నిక్షేపంగా ఉంది. చంద్రబాబు నాయుడు దాన్ని రాజధానిగా ప్రకటించే వైపు ముందు నుంచి నిక్షేపంగానే ఉంది, ప్రకటించిన తర్వాత నిక్షేపంగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి దాన్ని తొక్కేసే ప్రయత్నం చేసినా ఇప్పటికీ నిఠారుగా అమరావతి నిలబడే ఉంది. అమరావతి రైతులు కూడా అదే స్టబోరన్గా ఏదైతే పోరాటం చేస్తానే ఉన్నారు ఇప్పటి వరకు కూడా. చంద్రబాబు నాయుడు ఇంకా 40,000 ఎకరాలు కావాలంటే ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము, బట్ కంపెన్సేషన్ కానీ మిగతా విషయాల్లో మాకు క్లారిటీ ఇవ్వండి అంటూ అక్కడ రైతులు అడుగుతున్నారు. కానీ ఎక్కడ మా భూమి ఇచ్చిన భూమి ఎన్నికీమనో మేము 40,000 ఎకరాలు ఇవ్వమనో ఎవరూ చెప్పట్లేదు. ఇది కూడా కనీసం జగన్మోహన్ రెడ్డి గ్రహించట్లేదు. అలాంటి స్థితిలో ఈరోజు రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు ఇలా కామెంట్ చేయడం మాత్రం తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డిని టీడీపీ ఎప్పుడు ఓన్ చేసుకుంటుంది. ఎందుకంటే టీడీపీ నుంచి వచ్చిన ఆయన ప్రస్థానం ఏబీవీపీ నుంచో లేకపోతే ఆ తర్వాత టీఆర్ఎస్ నుంచో స్టార్ట్ అయినా ఆయన పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేగా ఎస్టాబ్లిష్ అయింది మాత్రం టీడీపీ నుంచే. ఆయన ఓటుకు నోటు ఇష్యూలో పార్టీని పరువు తీసే ప్రయత్నం చేసినా ఆయన తెలిసి ఇరుక్కున్నాడా తెలియరికి ఇరుక్కున్నాడా అని వేరే విషయం. కానీ టీడీపీ ఆయన ఓన్ చేసుకుంది. ఆ సందర్భంలో Chandrababu Naidu first time media ముందుకు వచ్చి నాకు నిద్ర పట్టట్లేదు నైటు ఈ ఇష్యూ వల్ల అని మాట్లాడారు, కేసీఆర్ లాంటి వాళ్ళు చేసిన కమెంట్స్తోనే. అయినా సరే ఆ సందర్భంలో కూడా రేవంత్ రెడ్డి జైల్లో ఉంటే ఆయన ఫ్యామిలీకి ఆయనకు అండగా నిలబడింది చంద్రబాబు నాయుడే. దగ్గరుండి మరీ వాళ్ళ కూతురు పెళ్లి జరిపించారు వాళ్ళు. అలాంటి సందర్భం ఉంది. చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్న సమయంలో కేటీఆర్ అండ్ కేసీఆర్ అవహేళన చేస్తే ఆయన అభిమానులు కానీ టీడీపీ అభిమానులు కానీ అదేవిధంగా ఆ ర్యాలీ, ఆ ఓట్ బ్యాంక్ మొత్తం కాంగ్రెస్ వైపు ర్యాలీ అయింది. రేవంత్ రెడ్డి గెలవడంలో కీలక పాత్ర పోషించారు వాళ్ళందరూ కూడా. సో ఏదైతే బీఆర్ఎస్ అధికారానికి దూరం అవడంలో కూడా మొన్న టీడీపీ క్యాడర్ పాత్ర ఉంది. ఆ బీసీ ఓట్ బ్యాంక్ మొత్తం మొన్న రేవంత్ రెడ్డి వైపే మొగ్గు చూపింది. సో రేవంత్ రెడ్డి కూడా చంద్రబాబు నాయుడు అంటే అదే గ్రాటిట్యూడ్ చూపిస్తూ వచ్చారు చాలాసార్లు. అటు లోకేష్తో కూడా ఆయనకి సన్నిహిత సంబంధాలే ఉన్నాయి. అటు పొలిటికల్గా కొన్ని విషయాల్లోనూ తెలంగాణకు సంబంధించి బనకచర్ల లాంటి ఇష్యూస్లోనూ ఆయన డినే చేయడం తప్ప మిగతా విషయాల్లో ఆయన స్టబోర్న్గానే ఉంటూ వచ్చారు. అలాంటి రేవంత్ రెడ్డి అమరావతి మీద ఏదైతే బురద పోసే ప్రయత్నం చేయడం మాత్రం అమరావతి రైతులు తట్టుకోలేకపోతా ఉన్నారు. హైదరాబాద్కు ఆల్రెడీ బ్రాండ్ ఇమేజ్ వచ్చేసింది.
మొత్తం ఒక మెట్రోపాలిటన్ సిటీగా ఈరోజు హైదరాబాద్ ప్రపంచ రాజధానిలో ఒకటిగా ఉంది. అలాంటి రాజధానిని రిప్రజెంట్ చేస్తూ, అలాంటి రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేస్తూ ఉన్న రేవంత్ రెడ్డి అవసరమైతే amaravati కూడా మిగతా రాష్ట్రాలతో కంపేర్ అవ్వడానికి తాను కూడా ఒక చెయ్యి వేయాలి. కానీ అలాంటి రేవంత్ రెడ్డి పక్క రాష్ట్రాన్ని ముఖ్యమంత్రితో ఎలాగైతే నాకు పోటీ చంద్రబాబు నాయుడుతోనే అని చెప్తా ఉంటారు ఆయన. మరి అలా ఉండేది నా పోటీ amaravatiతో కూడా అని చెప్పుంటే చాలా హుందాగా ఉండేది రేవంత్ రెడ్డికి. అది ఇప్పటిదాకా ఆయన మాట్లాడిన మాట చాలాసార్లు హుందాగానే మాట్లాడతారు చాలా విషయాలు. amaravati మునిగిపోతుంది అంటూ వైఎస్ఆర్సీపీ వాయిస్ని రేవంత్ రెడ్డి వినిపించే ప్రయత్నం చేయడం మాత్రం అది పక్క రాష్ట్రాన్ని, పక్క రాష్ట్ర రాజధానిని అవమానించినట్టుగానే చూడాలి. సో రేవంత్ రెడ్డికి ఈ విషయంలో ఎవరైనా గైడ్ చేసే ప్రయత్నం చేశారా, రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పారో కానీ, బట్ amaravati విషయంలో amaravatiని వేలెత్తి చూపిన వాళ్ళు ఎవరికి కూడా అది నెగిటివ్గానే మారింది. ఇవి including Jaganmohan Reddy and team కానీ మిగతా వాళ్ళు ఎవరైనా కానీ ఇప్పుడు ఎవరు కూడా అడ్రస్లో లేరు. కానీ రేవంత్ రెడ్డి పక్క రాష్ట్రం ఎలాగైతే సీఎంతో తనకు పోటీ అని చెప్తా ఉన్నారో అలాగే పక్క ఉన్న రాజధానితో కూడా హైదరాబాద్కు పోటీ అని చెప్పుంటే ఆయన గౌరవం పెరుగుండేది ఈ రోజున. అలాంటి రేవంత్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్ము, ఆయన మాయలో పడో, ఈరోజు amaravati మునిగిపోతుంది అంటూ కూడా కమెంట్స్ చేయడం మాత్రం అందరూ డైజెస్ట్ చేసుకోలేకపోతా ఉన్నారు. సో ఈ విషయంలో రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు పునరాలోచిస్తే మంచిదని కూడా అందరూ సలహా ఇస్తూ ఉన్నారు. Let's see మరి రేవంత్ రెడ్డి ఎందుకు ఇలా మాట్లాడారా, తన మాటల విషయంలో ఆయన రిగ్రెట్ వ్యక్తం చేస్తారనేది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.